హనుమాన్ చిన్న సినిమాగా విడుదలై దేశవ్యాప్తంగా పెద్ద విజయాన్ని అందుకుంది. అయితే ఈ సినిమాలో కాంతారా ఫేమ్ rishab shetty నటించాలి, కానీ జస్ట్లో మిస్ అయిందట. ఇంతకు ఏ క్యారెక్టర్కు రిషబ్ శెట్టిని అనుకున్నారు? rishab shetty హనుమాన్ సినిమాలో ఎందుకు నటించలేదు వంటి ఇంట్రెస్టింగ్ మ్యాటర్లు ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. హనుమాన్ సినిమా సక్సెస్పై ఇంటర్వ్యూలు ఇస్తున్న డైరెక్టర్ ప్రశాంత్ వర్మ విభీషణుడి పాత్ర కోసం తొలుత రిషబ్ శెట్టిని అనుకున్నారట. ఎందుకంటే హనుమాన్ సినిమా కనుక చూస్తే కథను మొత్తం మలుపు తిప్పేది విభీషణుడి క్యారెక్టరే. హనుమాన్కు సూపర్ హైప్నిచ్చేది కూడా ఆయన చెప్పే డైలాగ్స్తోనే. సో ఆ క్యారెక్టర్ చేయాలంటే కొంచెం వెయిట్ ఉన్న యాక్టర్ అయితే బెటర్. అందుకే రిషబ్ శెట్టిని కలిసి స్టోరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారట డైరెక్టర్. rishab shetty కూడా స్టోరీ నచ్చి ఆ క్యారెక్టర్ ఇంకా నచ్చి ఖచ్చితంగా చేస్తారని వెంటనే ఒప్పుకున్నారట. అయితే ప్రశాంత్ వర్మ కూడా ఈ డిసిషన్తో హ్యాపీగా ఉన్నారు. అయితే ఆ తర్వాత ఏమైందంటే కాంతార సినిమా కర్ణాటకలో విడుదలైంది. ఆ తర్వాత ఇండియన్ వైడ్గా బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆ సినిమా ప్రమోషన్స్ కోసం వివిధ రాష్ట్రాల్లో తిరుగుతూ rishab shetty బిజీగా ఉన్నారు. సో ఆ టైంలో డేట్స్ అడ్జస్ట్ అవ్వక సినిమా నుంచి తప్పుకున్నారట. ఇక చేసేదేమీ లేక ప్రశాంత్ వర్మ ఇంకో బెటర్ యాక్టర్ కోసం వెతుకుతుంటే ఫైనల్గా సముద్రకనిని ఫైనల్ చేశారు. అయితే ఇక్కడే ఇంకో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే రిషబ్ శెట్టి హనుమాన్లో నటించకపోయినప్పటికీ ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్లో కనిపిస్తారట. ప్రశాంత్ వర్మకు ప్రామిస్ కూడా చేశారట దీని గురించి. అంటే ఈ సినిమాలో కనిపించకపోయినప్పటికీ తర్వాత రాబోయే జై హనుమాన్, ఆ తర్వాత ఈ సినిమాటిక్ యూనివర్స్లో కనిపించే సినిమాలో రిషబ్ శెట్టిని మనం చూడొచ్చు. Teja Sajja లాంటి చిన్న హీరోతోనే రెండు వందల కోట్ల కలెక్షన్లను రాబట్టాడు ప్రశాంత్ వర్మ. ఇక rishab shetty తెలుగులో కూడా ఏదైనా స్టార్ హీరో ఈ యూనివర్స్లో భాగమైతే ఇండియాలోనే బిగ్గెస్ట్ సినిమాటిక్ యూనివర్స్గా ప్రశాంత్ వర్మ క్రియేట్ చేస్తాడనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఫైనల్గా ఇది సంగతి. కథలో కంటెంట్ ఉంటే స్టార్స్ భాషలతో సంబంధం లేకుండా రికార్డులు బద్దలు కొట్టవచ్చని కాంతారాతో rishab shetty ఇదివరకే ప్రూవ్ చేశాడు. ఇప్పుడు ప్రశాంత్ వర్మ కూడా హనుమాన్తో మరోసారి ప్రూవ్ చేశాడు. సో ఇలాంటి ఇద్దరి కాంబినేషన్లో మూవీ అంటే ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఫ్యాన్స్తో పాటు నేను కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. మరి మీ సంగతి ఎంతో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ABP Desam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.